చాలామందికి బీమా అంటే ధీమా అంటారు. మీకు ఒక ఇన్సూరెన్స్ ఉన్నా, ఒక పాలసీ ఉన్నా ధీమాగా బతికేయచ్చు అంటారు. కాకపోతే కొంతమంది దానికి ఏం చెప్తారంటే ధీమాగా బతికేయచ్చు, తర్వాత చనిపోయిన తర్వాత కదా మాకు వచ్చేది, ఇప్పుడు ఏముంది అనేది. చాలా కొంతమంది దానికోసం మర్డర్లు కూడా చేసేస్తూ ఉంటారు. కొంతమంది చనిపోయినట్టు నటిస్తూ ఉంటారు ఆ బీమా డబ్బుల కోసం. అయితే ఈ బీమాకి కొంతమంది ఒక పాలసీ తీసుకున్నప్పుడు కొన్ని టర్మ్స్ అని ఉంటాయి. ఒక 3 నెలలకు ఒకసారో, 6 నెలలకు ఒకసారో, ఏడాదికి ఒకసారో, అలాగే 6 సార్లు కట్టాలి, తర్వాత మీకు లైఫ్ లాంగ్ మీరు చనిపోయిన తర్వాత వస్తాయి ఇలాగ. అయితే ఇప్పుడు కొంతమంది కడుతున్నారు, కొంతమంది మానేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఈ బీమా దీనికి సంబంధించి కొత్త ఆలోచన చేసింది ఐఆర్డిఏ. ఒక కీలక నిర్ణయం తీసుకుంది. హెల్త్ కానీ లేదంటే బీమా పాలసీ తీసుకునే వారికి ఇది ఒక సౌలభ్యం అంటూ చెప్పుకొచ్చింది. ఒక సౌలభ్యమా కాదా అనేది ఇంక ప్రజలు ఆలోచించుకోవాలి. పాలసీ జారీ చేసిన తర్వాతే వినియోగదారుడి ఖాతా నుంచి ప్రీమియం వసూలు చేయాలి అని చెప్పి బీమా సంస్థలను ఆదేశించింది. అంటే ముందు అప్పు ఇచ్చేస్తున్నారు బీమాను కూడా. దీని అర్థం ఏంటి? క్రెడిట్ అనమాట ఇది కూడా. ఇప్పుడు మనకు ముందు బీమా ఇచ్చేస్తారట, డబ్బులు అప్పుడు కట్టాల్సిన అవసరం లేదు, తర్వాత మన అకౌంట్ నుంచి వాళ్ళు కట్ చేసుకుంటారు. ఇది రేపు 1వ తారీఖు నుంచి కొత్త నిబంధన రాబోతుంది. అంటే ఇది రుద్దుతున్నారు మీద. అంటే నువ్వు కట్టినా కట్టకపోయినా ముందు పాలసీ తీసేసుకో, తర్వాత నీ అకౌంట్ నుంచి ఖాళీ చేసేస్తావు అనేది. ఒకవేళ కట్టకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు బ్యాంకులతో టైఅప్ పెట్టుకుంటే ఐఆర్డిఏ మన మైనస్ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోతుంది. ఫోన్లు చేస్తూ ఉంటారు అక్కడి నుంచి, మీ అకౌంట్లో డబ్బులు లేవు, పలానా పాలసీ కట్ అయిపోయినాయి. ఇప్పటికే చాలామంది లోన్లు తీసుకుని ఈఎంఐలు కట్టలేక ఆ మైనస్ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయి వాటిని ఫైన్లు కడుతున్నారు. ఇది కూడా అలాగే జరుగుద్ది. రేపు పొద్దున్న మళ్ళీ దీనికి ఒక ఫైన్ వేస్తాడు. 1వ తారీఖున బ్యాలెన్స్ లేకపోతే కనుక దానికి ఫైన్ వేస్తాడు. నీది ఆల్రెడీ బీమా ఉంది కదా, ఒక వెహికల్ లోన్ ఉంది, కార్ లోన్ ఉంది, ఇంటి లోన్ ఉంది, ఇలాగ. అంటే ఈ బీమా కూడా ఏదో రకంగా రుద్దేస్తున్నారా? ఇది మంచికా చెడుకా? కాకపోతే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇది ఒక కొత్త వెసులుబాటు అంటున్నారు. ముందు కట్టక్కర్లేదు, తర్వాత. ఇప్పటికే హౌస్ ఈఎంఐలు కూడా కొన్ని కొన్ని బ్యాంకులు ఎలా పెట్టిన రూల్స్ అంటే, మీరు మా దగ్గర హౌస్ లోన్ తీసుకోండి, మొదటి ఈఎంఐలు కట్టక్కర్లేదు, మేము కట్టుకుంటాం, తర్వాత నుంచి కట్టండి అనేది. అంటే 3 నెలల పాటు మీరు ఏం చేయక్కర్లేదు అని. కానీ దాని వెనకాల ఎన్ని తలనొప్పులు ఉంటాయి అనేది దిగినోడికి తెలుస్తుంది ప్రాక్టికల్గా. ఏ బ్యాంకు కూడా ఎవరికి ఉచితంగా ఇవ్వదు, ఏ బీమా వాడు కూడా ఎవరికి ఫ్రీగా ఇవ్వడు. కొంతమంది చాలామంది ఈ హెల్త్ బీమాలు కట్టిన తర్వాత అది క్లెయిమ్ చేసుకోవడానికి వెళ్తుంటే 1.25 లక్ష రూల్స్ చెప్తున్నారు. బీపీ ఉంటే ఇవ్వమని, షుగర్ ఉంటే ఇవ్వమని, ఈ డిసీజులు అప్పుడు ముందు చెప్పరు కట్టించుకున్నప్పుడు, మీకు ఏదున్నా వచ్చేస్తుంది ఫుల్ రికవరీ అంటారు. తీరా కట్టిన తర్వాత అది క్లెయిమ్ చేసుకుని రేపు పొద్దున్న అవసరం వస్తే అబ్బాయి దీనికి రాదండి, ఇది కష్టం అండి, ఇందులో ఈ పాలసీ లేదు, అప్పుడు మీకు చెప్పామండి, కావాలంటే చూడండి పలానా 13వ పేజీలో 4వ లైన్లో అదే ఉంటుంది. ఎవడు చూస్తాడు? వాళ్ళు సంతకాలు పెట్టమంటే పెట్టేస్తారు. మళ్ళీ ఇది ఒక కొత్త రూల్ అంటే ఇక ఇక్కడ నుంచి పాలసీలు, ఇన్సూరెన్స్ పాలసీలు కట్టాలా లేదా ఇంక ప్రజలు ఆలోచించుకోవాలి.